సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. నేడు శుభ మంగళవారము. శుభోదయం పలుకుతూ గ్రూపులోకి వచ్చాం. ప్రతి మంగళవారము సిహెచ్ వెంకట్రావు మాస్టర్ గారు పంపినటువంటి శివస్తోత్రాలు చెప్పుకుంటున్నాం. అలాగే ఈరోజు చెప్తున్న వారు బివి రమణమ్మ, అనకాపల్లి. చంద్రశేఖర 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 పాహి మాం. చంద్రశేఖర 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 రక్ష మాం. ఎంత ప్రేమయు భక్తులన్నను ఎంచవేమియు భేదమున్, వింత వింతగు చింతలన్నీయు వీడిపోవును భక్తి చేన్. ఎంత మోదము నీదు ధ్యానము నిన్న సాధ్యమే మాకిలన్, అంతరంగములోన నిండిన ఆత్మరూపుడవీశ్వర. చంద్రశేఖర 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 పాహి మాం. చంద్రశేఖర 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 రక్ష మాం. విజ్ఞులైనను యోగులైనను విక్రమంబది వల్లినన్, ప్రాజ్ఞులైనను యోగులైనను ప్రార్థనంబును చేయకన్, ఆజ్ఞ మీరిన వారలైనను ఆదరంబది పొందిరే. ఆజ్ఞపాలన చేయు భక్తుల ఆర్తి తీర్చెదరీశ్వర. చంద్రశేఖర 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 పాహి మాం. చంద్రశేఖర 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 రక్ష మాం. హర హర మహాదేవ శంభో శంకర.